అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఈ రోజుటి వీడియోలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగం నుంచి 39వ శ్లోకం గురించి చెప్పుకుందాం. అధ్యాయం చివరి అంకానికి వస్తుంది. ఇంకొక 4-5 శ్లోకాలు మాత్రమే 4వ అధ్యాయంలో ఉంటాయి. ఇంక ఈ 39వ శ్లోకంలో ఏ విషయం గురించి చెప్తారని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ శ్లోకం కొంచెం విశేషత కలిగిన శ్లోకమే. కొంచెం అంటే మనకు ఘంటసాల గారి భగవద్గీత శ్లోకాల్లో ఈ శ్లోకం కూడా ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వింటూ ఉండే వాళ్ళకి ఈ శ్లోకం పరిచయం ఉన్న శ్లోకంగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. శ్రద్ధావా లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేనాధిగచ్చతి. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. శ్రద్ధావా లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేనాధిగచ్చతి. ఇది 39వ శ్లోకం. ఈ 39వ శ్లోకం యొక్క భావం, ఇంద్రియాలను జయించి శ్రద్ధా సహనాలతో ఏకాగ్ర సాధన చేసేవాడు జ్ఞానాన్ని, దానిని పొందిన శీఘ్రకాలంలోనే మోక్షాన్ని పొందుతాడు. ఈ శ్లోకం యొక్క అంతరార్థం వ్యక్తి యొక్క చరమాంకాన్ని, చివరి స్థితిని గురించి వివరణ ఇస్తోంది. ఇంద్రియాలను జయించి శ్రద్ధ సహనాలతో ఏకాగ్ర సాధన చేసేవాడు. సో ఇంద్రియాలను జయించి అంటే శరీరం యొక్క కోరికలు అవసరమా అవసరం లేదా తెలుసుకొని అవసరమైన దాన్ని శరీరానికి ఇస్తూ, ఇంద్రియాలను జయించి అంటే తిండి తినకుండా ఉండలేం, దానికి కావాల్సిన అవసరాలు ఏదో చేయకుండా ఉండలేం, పెట్టకుండా ఉండలేం. ఇవి కాకుండా అనవసరమైన కోరికల్ని, అనవసరమైన ఇష్టాయిష్టాల్ని, అనవసరమైన భావోద్వేగాల్ని, శరీరాన్ని జయించడం అంటే కోరికలను చంపుకోవడం కాదు, కోరికల యొక్క అవసరం అంతరార్థం తెలుసుకొని మసలుకోవడం, అవసరమైన వాటిని పెడుతూ అనవసరమైన వాటిని వదిలేస్తూ, శరీరం కోరే అనవసర కోరికలు మనసు లోబడకుండా ఉండటాన్ని ఇంద్రియాలను జయించి అంటారు. ఇవి ఎప్పుడు వస్తుంది మనకు అంటే శ్రద్ధా సహనాలతో ఏకాగ్ర సాధన చేసేవాడికి చాలా తొందరగా ఇవి అర్థమవుతాయి. అంటే శ్రద్ధా సహనాలతో అంటే ఏం జరుగుతోంది, ఏ కోరిక మనకు అవసరమైంది, ఏ అవసరం అవసరమైంది, ఏ అవసరం అవసరం లేనిది, ఈ కోరిక ధర్మబద్ధమైనదేనా కాదా, ఈ కోరిక అవసరమైందేనా కాదా, ఇలా ప్రతి విషయాన్ని మనల్ని మనం గమనించుకుంటూ శ్రద్ధగా ఓపికగా కూడా, ఇక్కడ శ్రద్ధా సహనాలతో అన్నారు అంటే శ్రద్ధగా గమనిస్తూ ఓపికగా కూడా గమనిస్తూ ఉంటే, నేను 3 నెలలు ఏదో చేశానండి నాకేమీ జరగలేదు అంటే జరగదు. ఎందుకు జరగదు అంటే మన గత జన్మ పాపకర్మ తీరకుండా వెంటనే మనకు విషయం అర్థం కావడం అనేది అంత తేలికైన విషయం ఏం కాదు. ఇప్పుడు మనకు ఒక 1000 రూపాయలు అప్పు ఉంది, మనం రోజుకు 10 రూపాయలు చొప్పున 3 నెలలు కట్టాము, ఎంత తీరుంటుంది? 900 రూపాయలు మాత్రమే తీరుంటుంది. 1000 రూపాయలకు ఇంకొక 100 200 ఇంకా మనం కట్టవలసి ఉంటుంది. కానీ నేను 3 నెలల నుంచి కడుతున్నానండి, నాకు 1000 రూపాయలు పూర్తిగా తీరలేదు అంటే ఇంకో 100 200 పెండింగ్ ఉంటుంది. ఆ అప్పు తీరకుండా మనకు విషయం అర్థం కాదు. కాబట్టి 3 నెలలు 6 నెలలు ఇలా లెక్క పెట్టుకోకుండా నిరంతరం శ్రద్ధ మరియు సహనాలతో ఓపికగా కూడా సాధన చేస్తూ ఉంటే ఖచ్చితంగా మన యొక్క సాధన ఒక పరిపూర్ణ స్థితి పొందిన రోజున జ్ఞానం అనేది అలవడుతూ వస్తుంది, జ్ఞానం అనేది తెలుస్తూ వస్తుంది, వాస్తవాలు అర్థమవుతూ వస్తాయి. ఈ జ్ఞానం వచ్చిన అతి శీఘ్ర కాలంలోనే, సో దానిని పొందిన శీఘ్రకాలంలోనే అన్నారు. అంటే జ్ఞానం పొందిన శీఘ్రకాలంలోనే మోక్షం పొందుతాడు. మనం జ్ఞానం పొందడమే ఆలస్యం, ఎందుకంటే ఇక్కడ చాలా మోహాలు బంధాలు మనల్ని పట్టి లాగుతూనే ఉంటాయి. ఈ బంధాల నుంచి విడిపించుకొని వాస్తవాలను అర్థం చేసుకొని బయట వెళ్ళిపోవడమే జ్ఞానాన్ని పొందడం. బయట వెళ్ళడం అంటే ఇంట్లో నుంచి వెళ్ళి అడవిలో కూర్చొని తపస్సు చేయడం కాదు. మన ఇంట్లోనే మనం ఉన్నా కూడా ఏది వాస్తవం ఏది వాస్తవం కాదు, ఒక విషయాన్ని ఎంతవరకు మనం కొనసాగించవచ్చు, ఎక్కడ ప్రారంభించాలి, ఎక్కడ ముగించాలి, ఒక బంధాన్ని ఎంతవరకు కొనసాగించాలి, ఎక్కడ దాన్ని ఆపాలి, ఒక మాట్లాడడం ఎంతవరకు ఆపాలి, ఇవన్నీ మనకు జ్ఞానం వచ్చే కొద్దీ, విషయం అర్థమయ్యే కొద్దీ మనకు దాని యొక్క లిమిట్స్ తెలుస్తాయి. ఎక్కడ ప్రారంభించాలో, ఎక్కడ ఆపాలో, ఎక్కడ ముగించాలో కూడా మనకు అర్థం అవుతూ వస్తుంది. దీన్నే జ్ఞానోదయం అని చాలామంది, అంటే మనకు చాలా తేలిగ్గా ఒక ఊత పదంలాగా వాడేది ఏంటంటే వీడి జ్ఞానోదయం అయిపోయింది అంటారు. జ్ఞానోదయం అయింది అంటే మనకు వాస్తవాలు తెలుస్తూ వస్తున్నాయి. వాస్తవాలు తెలియడం ప్రారంభం అయింది అంటే ఇంకా అజ్ఞానంలోకి వెళ్ళడం ఉండదు. కాబట్టి ఒక్కొక్క విషయంలో, అంటే ఒక్కసారి జ్ఞాననేత్రం ఇచ్చుకుంది అంటే ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం మనకు అక్కడ తెగిపోతూ వస్తుంది. భవబంధాల యొక్క అంతరార్థం అర్థమవుతూ, ప్రాపంచిక సుఖాల యొక్క అవసరం ఆవశ్యకత కూడా అర్థమవుతూ మనకున్న కొన్ని అజ్ఞానపు పొరలు తొలగిపోతూ వచ్చేస్తాయి. సో జ్ఞానోదయం అయ్యింది, జ్ఞాన నేత్రం ఇచ్చుకుంది అంటే మన యొక్క అజ్ఞానపు పొరలు తొలగిపోతాయి. కాబట్టి జ్ఞానాన్ని పొందిన అతి శీఘ్ర కాలంలోనే, చాలా తొందరగా ఒక్కసారి జ్ఞానాన్ని పొందారంటే ఇంకా వీళ్ళు మోహంలోకి వెళ్ళడం చాలా కష్టం కాబట్టి, మోహంలోకి వెళ్ళే ప్రయత్నం చెయ్యరు కాబట్టి జ్ఞానాన్ని పొందిన అతి శీఘ్ర కాలంలోనే మోక్షం పొందుతాడు. చివరి స్టెప్ ఏంటి? మోక్షం పొందడం. జ్ఞానం పొందాము అంటే ఇక మోక్షం పొందడానికి పూర్తిగా అర్హత సాధించినట్టే అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పుడు మోక్షం పొందుతామంటే జ్ఞానాన్ని పొందిన తర్వాత. జ్ఞానం ఎప్పుడు పొందుతాము? ఇంద్రియాలను జయించి శ్రద్ధ సహనాలతో ఏకాగ్ర సాధన చెయ్యాలి. ఇక్కడ ఏకాగ్ర సాధన అనే పదాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. ఏకాగ్ర సాధన అంటే ఒకే దృష్టితో, వేరే ఆలోచనలు లేకుండా. ఏకాగ్రత అనే పదం మనకు బాగా తెలిసిందే.
అన్ని ఆలోచనలు ఒకే విషయం మీద కేంద్రీకరించి సాధన చేయడం. ఇలా ఏకాగ్ర సాధన చేసేవాడు మొదట జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానాన్ని పొందిన అతి శీఘ్రకాలంలోనే మోక్షాన్ని కూడా పొందుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ మనకి జ్ఞానయోగం మొత్తం జ్ఞానం గురించే చెబుతున్నారంటే మనం వాస్తవాన్ని ఏ రకమైన దృష్టికోణంతో గమనిస్తూ వస్తే మనం జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది అని మనకు పదే పదే చెబుతూ వస్తున్నారు. సో ఇది జ్ఞానయోగం కాబట్టి జ్ఞానాన్ని ఎలా పొందాలనే విషయాన్ని మనకు అర్థం అవ్వాలని ప్రతి శ్లోకంలోనూ మరింత వివరణ ఇస్తూ చెబుతూ వస్తున్నారు. కాబట్టి దీన్ని మరింత ఏకాగ్రతగా ఆలోచించి సాధన చేస్తే ఖచ్చితంగా మనకు జ్ఞానం పొందడానికి ఎవరి వ్యక్తిగత అనుకూలతలు వాళ్ళకు అర్థం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏకాగ్రతతో ప్రయత్నం చేసి ఎలా జ్ఞానాన్ని పొందాలి అనే విషయం గురించి ఎవరికి వారు తెలుసుకునే ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ ఇంకొక అర్థవంతమైన శ్లోకం మరియు భావంతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.